హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన అ౦ద్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఒక శుభవార్త తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. త్వరలో కానిస్టేబుల్ నియామకం చేపడతామని ఒక ప్రెస్ నోట్ను అయితే విడుదల చేసాం ఫ్రెండ్స్. ఎప్పుడు దరఖాస్తులు, నోటిఫికేషన్ ఎప్పుడు అనేది తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుడ్ న్యూస్, నిరుద్యోగులకు శుభవార్త. త్వరలో భారీగా పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీ. దిశ వెబ్ డెస్క్, గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేసేందుకు కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఈ క్రమంలో సర్కార్ నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. ఫ్రెండ్స్, మన వీడియోలు మాత్రం కేవలం సమాచారం వీడియోలు అంతే. త్వరలోనే పోలీస్ శాఖలో భారీ ఎత్తున కానిస్టేబుల్ భర్తీ చేయబోతున్నట్లు డీజీపీ ద్వారా తిరుమల రావు వెల్లడించారు. ఇవాళ రాయలసీమ జిల్లాలో ఎస్పీలతో ఆయన సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులను అడ్డుకట్ట వేసేందుకు పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ముఖ్యంగా యువత చిదిమేస్తున్న గంజాయి సమూలంగా నిర్మూలించేందుకు ఫోకస్ పెట్టాలని ఆదేశ్ ఆదేశించారు. ఫ్రెండ్స్, అయితే ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే కానిస్టేబుల్ నియామకంపై అయితే అప్డేట్ రాలేదు. అప్డేట్ వచ్చినప్పుడు మన వీడియో వెంటనే మన ఛానల్లో వీడియో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Do subscribe more updates. Thank you. జై హింద్.